ఆత్మబంధువులారా, ఈరోజు మనమందరం కూడా ఏకమై మన యొక్క సమస్యలను ఏకరువు పెడుతూ భవిష్యత్తు దిశానిర్దేశం చేసుకోవడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర బీసీ కుల సంఘాల ఐక్య వేదిక అధ్యక్షులుగా ఉన్నటువంటి పెద్దలు కాటం నరసింహ యాదవ్ గారు, ఆ విధంగానే ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నటువంటి ఆనంద్ గౌడ్ గారు, జాతీయ బీసీ దళ అధ్యక్షులుగా ఉన్నటువంటి దుండ్ర కుమారస్వామి గారు, పెద్దలు ముదిరాజ్ గారు, సురేందర్ ముదిరాజ్ గారు, ఇంకా చాలా మంది అందరూ పెద్దలే, అందరూ అతిరథ మహారథులే. ఇవాళ కొన్ని వందల పెళ్లిళ్ళున్నా మా బీసీలకు సంబంధించినటువంటి ఒక మంచి కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొనాలనేటువంటి ఉద్దేశంతో మీరందరూ వచ్చారంటే నిజంగా కూడా మీరు బీస బీసీ వీర సైనికులు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను. ఇవాళ మన కర్తవ్యం, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. వాళ్ళు అధికారంలోకి రావడానికి మన వర్గాలకు కొన్ని హామీలు ఇచ్చారు. దానికి వేదికగా కామారెడ్డి వేదిక చేసుకుని ఆ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అని చెప్పి ఒకటి ప్రకటించారు. ఇది మాకు పరమ పవిత్రమైనటువంటి గ్రంథం లాంటిది ఈ మేనిఫెస్టో. మేము ఏదైతే ప్రకటిస్తున్నామో దానికి మేము కట్టుబడి ఉంటాం అని చెప్పి ఆనాడు కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారిని తీసుకొచ్చి ఆనాటి కాంగ్రెస్ నాయకులు, ఈనాడు అధికారంలో ఉన్నటువంటి వీళ్ళు కామారెడ్డి బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. అడగంది అమ్మాయినా అన్నం పెట్టదంటారు. హామీలు ఇచ్చిండ్రు, అధికారంలోకి వచ్చారు. సంవత్సరం పాలన ముగిసింది, విజయోత్సవాలు చేరుకుంటున్నారు. ఏం చేయకుండా విజయోత్సవాలు ఎందుకు చేసుకుంటున్నారయ్యా అంటే, మేము అది ఏడాది కాలం అయితే అధికారంలో ఉన్నాం కదా, మేము కొట్టుకోకుండా ఏడాది కాలం ఉన్నాం కాబట్టి విజయోత్సవాలు జరుపుకోవచ్చు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. మరి మీరు ఆనాడు ఏం చెప్పింది అక్కడ? కాటం నరసింహ యాదవ్ గారు, ఆనంద్ అన్న చెప్పిన విషయాలన్నీ కూడా చెప్పిండ్రు. ప్రధానంగా ఇవాళ మరి త్వరలో స్థానిక సంస్థలకు ఎన్నికలు రాబోతా ఉన్నాయి. ఈ స్థానిక సంస్థలకు ఎన్నికలు వస్తున్నప్పుడు గ్రామ పంచాయతీలకు ఏమో సంవత్సర కాలం అయిపోయింది, సర్పంచ్ వార్డు సభ్యుల పదవీ కాలం ముగిసి, జిల్లా పరిషత్లకు, ఎంపీపీలకు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు ఆరు నెలలు అవుతున్నది. ఈ మాసంలో మున్సిపల్ పదవీ కాలం కూడా అయిపోయింది. ఆనాడు నేను బీసీ కమిషన్ చైర్మన్ గా ఉన్నప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి ఏం చెప్పానంటే, మీరు సకాలంలో కనుక ఎన్నికలు చేసుకోకపోతే కేంద్ర ఆర్థిక సంఘం నిధులు రావు, మొత్తం పాలన గాడి తప్పుతుందని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఫ్యూడల్ మనస్తత్వం పోవాలి.
మీ భావజాలం పోవాలి. రైతుల అడుగులు రైతులను కొట్టడం, ప్రజా ఉద్యమాలను అణచివేయడం, రాజకీయాలకు ప్రజా ఉద్యమాలను సామాజిక ఉద్యమాలను వాడుకునేటటువంటి ఒక నియంతృత్వమైనటువంటి వైఖరి ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నది. దీన్ని మనం ముక్త కంఠంతో ప్రజాస్వామ్యయుతంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మీరు బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో ఎన్నికలకు రిజర్వేషన్లు ఇస్తామన్నారు. ఎట్లా నలభై రెండు శాతం ఇస్తారు చెప్పండి? మీరు డెడికేటెడ్ కమిషన్ వేసిండ్రు, ఆ విధంగానే మీరు బీసీ కమిషన్ వేసిండ్రు. కుల సర్వే చేయడానికి మీరు ప్లానింగ్ డిపార్ట్మెంట్ ద్వారా, ప్రణాళిక డిపార్ట్మెంట్ ద్వారా సామాజిక ఆర్థిక కుల సర్వే చేసిండ్రు. ఆ కుల సర్వే పూర్తయింది అంటున్నారు. నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది ఇళ్లకు వచ్చి కుల సర్వే చేసినట్టయితే నేను అనుకుంటలేను. ఒక కోటి ఇరవై ఐదు లక్షలు హైదరాబాద్ ఉంటే మీరు ఎన్ని కుటుంబాలకు చేసిండ్రో ధైర్యంగా చెప్పమని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. రాష్ట్రం అంతా కూడా ఒక నలభై యాభై శాతం మీరు కుల సర్వే చేసి తొంభై ఎనిమిది శాతం సర్వే అయిపోయిందని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు అనేటువంటిది కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. అరవై ప్రశ్నలు అడిగినరు, వ్యక్తిగత విషయాలు చాలా అడిగారు, అవి చెప్పకపోతే ఎవరు చెప్తలేరని చెప్పి అంటున్నారు. సామాజిక ఆర్థిక కుల సర్వే కావాల్సినది ఏంటి? విద్యా ఉద్యోగ రంగాలతో పాటు రాజకీయ రంగంతో పాటు వారి స్థితిగతులను అంచనా వేయడానికి కావాలి తప్ప నీకు ఎన్ని అప్పులున్నాయి, నువ్వు ఏడ రుణం తీసుకున్నావు, నీకు ఎన్ని భూములు ఉన్నాయి, నువ్వు ఎక్కడ బంగారం కొన్నావు, నువ్వు రియల్ ఎస్టేట్లో సంపాదించినావు, ఇది అన్ని వీళ్ళు కనుక్కునేది. మన వ్యక్తిగత విషయాలు అడిగితే మనం ఎందుకు చెప్తాం? ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్నా, రాష్ట్ర మంత్రులు నేను అడుగుతున్నా, మీరు సామాజిక కుల సర్వేలో మరి మీ వివరాలు మొత్తం ఇచ్చిర్రా? మీరు వందల కోట్లు ఉన్నట్టు మీరు కుల సర్వేలో చెప్పిండ్రా? ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి గారు, మంత్రులు వాళ్ళ ఆస్తుల ప్రకటన చేయాలని చెప్పి ఈ వేదిక నుండి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నువ్వు ఇచ్చే పథకం దేవుడు కానీ ఇంతంత ఒక ల్యాండ్ ఉన్నదని చెప్పి అంటే మళ్ళీ ఆరోగ్యశ్రీ ఊడబీకుదామనా, రైతు బంధు ఎగగొడదామనా? మా వాళ్ళు భయపడరా? అసలే పేదరికం, పేదరికంతో మగ్గుతూ పథకాలు రాక, సకాలంలో పింఛన్లు అందక అయోమయమైనటువంటి జీవితం గడుపుతున్నటువంటి వాళ్లకు మీరు భయభ్రాంతులకు గురి చేయడానిక మీ సామాజిక ఆర్థిక కుల సర్వే తొంభై ఎనిమిది శాతం అయింది అంటున్నారు కదా. మరి ఆ తొంభై ఎనిమిది శాతం అయినప్పుడు ఈ రాష్ట్రంలో మేము అరవై శాతం ఉన్నామని తేలుతుంది. మీరు నలభై రెండు శాతం ఇవ్వడానికి మీ దగ్గర ఉన్నటువంటి ఇబ్బంది ఏంది? మీరేమంటున్నారు? కర్ణాటకకు సంబంధించినటువంటి కృష్ణమూర్తి కేసులో supreme court S C S T B C అందరు కలిపి యాభై దాటద్దని చెప్పింది కదా, ఈ కేసే దేశమంతా వర్తిస్తుంది కాబట్టి మేము మాకు ఇవ్వాలని ఉన్నది కానీ సుప్రీంకోర్టు కేసు అడ్డంగా ఉన్నదని చెప్తున్నారు. నేను అడుగుతున్నా మీ రాజ్యాంగ నిపుణులను, మీ అడ్వకేట్ జనరల్ గారిని, మీ యొక్క పెద్ద పెద్ద అడ్వకేట్లను అడగండి, కృష్ణమూర్తి కేసు ఐదుగురితో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం. మీ దగ్గర వాళ్ళ లెక్కలు వచ్చినాయి కదా, ఈ లెక్కలన్నీ మీరు సమగ్రంగా విశ్లేషించి ఈ రాష్ట్రంలో నూట ముప్పై కులాల్లో అరవై డెబ్బై కులాలు వార్డు మెంబర్లు కూడా రావాలని ఉన్నారు. కాబట్టి మా దగ్గర లెక్కలు ఉన్నాయి, ఈ లెక్కలను మీ ముందు పెడుతున్నాం. సుప్రీంకోర్టు, గౌరవనీయ సుప్రీంకోర్టు మీ ముందర పెడుతున్నాం. ఐదుగురు కాకపోతే తొమ్మిది మందితో లార్జర్ బెంచ్ చేయండి అని చెప్పి మీరు రివ్యూ పిటిషన్ వేయమని చెప్పి నేను ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏదో సమగ్ర కుల సర్వే ఏదైతే వచ్చిందో దాని మీద రివ్యూ చేయబోతున్నట్టు చెప్పారు. డెడికేటెడ్ కమిషన్, స్థానిక సంస్థలకు సంబంధించి రిజర్వేషన్లు ఫిక్స్ చేసేటటువంటి డెడికేటెడ్ కమిషన్ ఇప్పుడు నివేదిక ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్నాళ్ళుగా సామాజిక ఆర్థిక కుల సర్వే చేసినటువంటి ప్రణాళికా విభాగం రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాల్సి ఉంది. ఈ లోపే ముఖ్యమంత్రి గారు ఒక మంత్రివర్గ ఉపసంఘం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక మంత్రివర్గ ఉపసంఘం వేశారు. ముందు డెడికేటెడ్ కమిషన్ చీఫ్ సెక్రటరీ గారికో ముఖ్యమంత్రి గారికో, ప్రణాళికా విభాగం చీఫ్ సెక్రటరీ గారికో ముఖ్యమంత్రి గారికో నివేదికలు ఇచ్చిన తర్వాత దాని మీద అధ్యయనం చేయమని మంత్రివర్గ ఉపసంఘానికి ఇవ్వాలి. వాళ్ళు నివేదికలు ఇవ్వలేదు, అయినా మంత్రివర్గ ఉపసంఘం వేసాడు. మరి ఈ నివేదికలు మంత్రివర్గ ఉపసంఘానికి ఇవ్వాలన్నా ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలన్నా? మీరు సమగ్రంగా తొంభై ఎనిమిది శాతం కనుక మీరు సర్వే చేస్తే ముందు మీరు బహిర్గతం చేయాలి కదా. ఆ నివేదికను బహిర్గతం చేసి పబ్లిక్ డొమైన్లో పెట్టి, మరి చాలా మంది మా వివరాలు నమోదు కాలేదని చెప్పి అంటున్నారు కదా, అలాంటప్పుడు ప్రత్యేకమైనటువంటి స్పెషల్ డ్రైవ్ కింద ప్రతి ప్రధాన కూడలలో నమోదు కేంద్రాలను పెట్టి వివరాలన్నీ సేకరించాల్సినటువంటి అవసరం ప్రభుత్వానికి ఉందా లేదా అనేటువంటి విషయాన్ని నేను అడుగుతా ఉన్నా. చెప్పండి మిత్రులారా, మీరే. మేము అపార్ట్మెంట్లోకి రానివ్వలేదు, కొంతమంది వివరాలు ఇవ్వలేదు, కానీ వివరాలు ఇస్తా అనేటువంటి వాళ్ళు కూడా మీరు చేస్తలేరు కదా. అవి ఏమీ చేయకుండానే తొంభై ఎనిమిది శాతం అని అంటా ఉన్నారు. ఇది ముమ్మాటికి తప్పు అనేటువంటి విషయాన్ని మనవి చేస్తా ఉన్నాం. ఆనంద్ అన్న కూడా ఇక్కడనే ఉన్నాడు కాబట్టి చెప్తా ఉన్నా, ఎస్సీ ఎస్టీలకు ఉద్యోగాల్లో అవకాశాలు రాకపోతే, అభ్యర్థులు దొరకకపోతే ఆ ఉద్యోగాలను ఆ విధంగానే ఉంచేసి మళ్ళీ అభ్యర్థులు దొరికినప్పుడు బ్యాక్లాగ్ సిస్టమ్ ద్వారా, స్పెషల్ డ్రైవ్ ద్వారా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఉద్యోగాలు ఇస్తారు. ఓబీసీలో కూడా విద్యా ఉద్యోగ రంగంలో కేంద్ర స్థాయిలో రిజర్వేషన్లు ఉన్నాయి కదా. మరి అలాంటప్పుడు ఎప్పుడైతే మనకు అభ్యర్థులు దొరకలేరో ఆ అభ్యర్థులు దొరకనప్పుడు ఆ యొక్క రిజర్వేషన్ల శాతాన్ని అట్లే పెట్టి స్పెషల్ డ్రైవ్ ద్వారా ఓబీసీలకు కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. అలా ఇవ్వడం లేదు. బ్యాక్లాగ్ విధానం మనకు లేదు. బ్యాక్లాగ్ విధానం మనకు లేకపోవడం ద్వారా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లలో ఏనాడు కూడా పదమూడు శాతం పద్నాలుగు శాతం కూడా మన అభ్యర్థులు దొరకలేరని చెప్పి కేంద్ర ప్రభుత్వమే లోక్సభలో రాజ్యసభలో ఇచ్చేటటువంటి బులెటిన్లో చాలా స్పష్టంగా చెప్తా ఉన్నది. చెప్పేదేమో ఇరవై ఏడు శాతం, మనకు అమలయ్యేదేమో పదమూడు శాతం, మిగతా పద్నాలుగు శాతం ఎక్కడికి పోతున్నది? బ్యాక్లాగ్ సిస్టమ్ లేకపోవడం ద్వారా ఓపెన్ కేటగిరీకి పోతుంది. ఒకవైపు క్రిమిలేయర్, ఒక ఒకవైపు బ్యాక్లాగ్ సిస్టమ్ పెట్టారు, మరొక వైపు మనకు కావాల్సినటువంటి నిధులు రావు. కాబట్టి ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులంతా కూడా మేము ద్వితీయ శ్రేణి పౌరులమా, మేము రెండవ తరగతి పౌరులమా అని చెప్పి ఆలోచన చేస్తున్నటువంటి వాతావరణం నెలకొంటున్నది. ప్రజాస్వామ్యంలో ప్రజలందరి యొక్క శ్రేయస్సును కోరేటటువంటి వ్యవస్థ ఉండాలి. కాబట్టి ఈ దిశ కూడా కేంద్ర ప్రభుత్వం దయతో ఆలోచన చేయాలి. మాన్య ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మన వర్గాల నుండి ఎదిగినటువంటి బిడ్డ కాబట్టి ఇది ప్రత్యేకమైనటువంటి దృష్టితో ఆలోచన చేయాలని చెప్పి ఈ బీసీ కుల సంఘాల ఐక్య వేదిక నుండి వారికి వినమ్రంగా వినతి చేస్తూ ఉన్నాం. మేము యాభై శాతం అందరి కలిపి దాటరాదు కాబట్టి మేము నలభై రెండు ఇవ్వలేము. డెడికేటెడ్ కమిషన్ కూడా యాభై లోపే ఏమని చెప్పింది? మీరు డెడికేటెడ్ కమిషన్ వేసింది ఐదుగురు సభ్యులతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం చెప్పినటువంటి త్రిబుల్ టెస్ట్ లో భాగంగా వేసిండ్రు. కాబట్టి ఆ డెడికేటెడ్ కమిషన్ ఏం చెప్తుంది? యాభై శాతం దాటద్దనే చెప్తుంది. కాబట్టి మేమేమంటున్నాము, నువ్వు కులగణన చేసినావు కాబట్టి ఈ లెక్కల మట్టుకొని రివ్యూ పిటిషన్ వేసి మాకు నలభై రెండు శాతం ఇవ్వమని మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఈ న్యాయబద్ధమైనటువంటి విషయంలో మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాం. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ చాలా విషయాలు చెప్పారు. మరి ఎన్ని కార్పొ ఎన్ని కుల కార్పొరేషన్లు వేయగలిగారు మీరు? ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ అన్నారు కదా. ఒక నాలుగు కుర్చీలు నాలుగు టేబుల్ ఇచ్చి జీతం లేకుండా, కారు లేకుండా, గన్మెన్ లేకుండా మా వాళ్ళని తిప్పుతున్నారు. ఎమ్మెల్యే స్థాయి, మంత్రి స్థాయి మనుషులను ఆ చిన్న చిన్న పదవుల్లో కూర్చోబెట్టి మేము కార్పొరేషన్లు ఇచ్చినామని మీరు చెప్తున్నారు. ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ అన్నారు కదా, మరి ఏమైపోయింది మీ కార్పొరేషన్లు అని చెప్పి మేము మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ దాంట్లో చాలా ఉన్నాయి. అంతేకాకుండా ప్రధానమైనటువంటి డిమాండు ఈ రాష్ట్రంలో డిఎన్టీ, డీనోటిఫైడ్ ట్రైబ్స్, సంచార విముక్త జాతులు చాలా మంది ఉన్నారు. వాళ్లకు సంబంధించి ప్రత్యేకమైన బీసీని ఒక గ్రూపును పెట్టి ఐదు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి సంచార కులాలకు హామీ ఇచ్చిండ్రు. మరి ఏమైంది? ఇవాళ ఉన్నటువంటి బీసీ కమిషన్ ఆ దిశగా ప్రయత్నం చేస్తున్నదా అనేటువంటి విషయాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ అనేకమైనటువంటి సమస్యలను అట్లే గాలికి వదిలేసి అరవై శాతం జనాభా యొక్క సమస్యలను పరిష్కరించకుండా ఏళ్ల తరబడి విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి re reimbursement of tuition fee నిధులు ఇవ్వకుండా హాస్టళ్లలో, రెసిడెన్షియల్ పాఠశాలలో విషాహారం తిని పిల్లలంతా మృత్యువాత పడతా ఉంటే మేము సంవత్సరం ఘనంగా చేశామని చెప్పి విజయోత్సవాలు జరుపుకుంటున్నటువంటి ఈ ప్రజాపాలన పట్ల నేను దిగ్భ్రాంతిని వ్యక్తం చేస్తున్నా, విచారాన్ని వ్యక్తం చేస్తున్నా. మన బీసీ కులాల ఐక్య వేదిక సభ నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి విషయాన్ని కూడా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. క్రిమి లేయర్, సంపన్న శ్రేణి. ఎవరు సంపన్న శ్రేణి? ఎవరికి సంపన్న శ్రేణి? మీరు నాన్ క్రిమి లేయర్ యొక్క ఆదాయ పరిమితి ఎనిమిది లక్షలు పెట్టడం జరిగింది. ఎప్పుడు పెట్టారు? రెండు వేల పదిహేడులో. కేంద్ర ప్రభుత్వం వద్దున్నటువంటి డిఓపిటి గైడ్ లైన్స్ ప్రకారం ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ధరల పట్టిక, తలసరి ఆదాయం, జీవన ప్రమాణాలను ఆధారంగా చేసుకొని ఆ యొక్క రిజర్వేషన్ల యొక్క ఆ యొక్క నాన్ క్రిమినల్ యొక్క ఆదాయ పరిమితిని మూడు సంవత్సరాలకు ఒకసారి పెంచాలి. రెండు వేల పదిహేడు నుండి ఇవాటి వరకు పెంచలే. అంటే రెండు వేల పదిహేడు నుండి ఇవాటి వరకు అంటే రెండు టర్మ్లు ఎగ్గొట్టారు. మరి ఎవడు మనకు అధికారంలో, కేంద్రంలో మనోడు ఉంటుంది, రాష్ట్రంలో మనోడు ఉంటుంది, మనకు పనికిరానటువంటి మనకు పనికొచ్చే పనులు చేయనప్పుడు ఇది ఏంటని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. డిఓపిటి గైడ్ లైన్స్ ఉపయోగించి మీరు నాన్ క్రిమినల్ యొక్క ఆదాయ పరిమితిని కనుక పెంచితే ఇవాళ పదిహేను లక్షలు అయ్యేది. పదిహేను లక్షలైతే ఆ క్రిమిలేయర్ బారిన పడి ఎంతో మంది వాళ్ళ ఉద్యోగాలు రానటువంటి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు వచ్చేది. కాబట్టి వాళ్ళ చాలా జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. ఈ వేదిక ద్వారా నేను మన రాష్ట్రానికే సంబంధించినటువంటి జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు, ఆ విధంగానే పార్లమెంటరీ కమిటీ సభ్యులు, ఎలక్షన్ కమిటీ సభ్యులు, రాజ్యసభ సభ్యులుగా ఉన్నటువంటి శ్రీ డాక్టర్ కె లక్ష్మణ్ గారు మన రాష్ట్రం నుంచి ఉన్నారు. వారికి ఈ వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎలాంటి ఆదాయ వనరులతో సంబంధం లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా నాన్ క్రిమినల్ యొక్క ఆదాయ పరిమితిని పదిహేను లక్షలు పెంచే అవకాశం డిఓపిటి గైడ్ లైన్స్ ద్వారానే అవకాశం ఉన్నది. దయతో తమరు ప్రధానమంత్రి గారితో మాట్లాడి మా యొక్క నాన్ క్రిమినల్ యొక్క ఆదాయ పరిమితిని పదిహేను లక్షలు పెంచించాలని చెప్పి వారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అరవై శాతం జనాభాకు ఏటా వస్తున్నది ఎంతయ్యా అంటే లక్షల కోట్ల బడ్జెట్ లో రెండు వేల రెండు వేల కోట్లు మాత్రమే. అరవై శాతం ప్రజానికానికి లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల కోట్లు ఇవ్వడం అంటే ఇది ఏమిటని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. బీసీలను ఎంత నిర్లక్ష్యం చేయడం మంచిదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యంలో మెజారిటీ ప్రజలను నిర్లక్ష్యం చేస్తే ఏం జరుగుతుందో అన్ని విషయాలు తెలిసినటువంటి కేంద్రం ఆలోచన చేయాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో ఏం చెప్పింది? ప్రతి ఏటా మహాత్మా జ్యోతిబా పూలే పేరిట ప్రతి ఏటా ఇరవై వేల కోట్లు ఇస్తా ఉన్నారు. ఎన్ని ఇచ్చారయ్యా మీరు? ఎన్ని ఇచ్చారు మీరు? నాలుగు వేల కోట్లు, మూడు వేల కోట్లు ఇచ్చారు. మేము ఇరవై వేల కోట్లు ఏమైనాయి? వందలాది కోట్లు అనవసరమైనటువంటి కార్యక్రమాలకు వెచ్చిస్తున్నారు. విజయోత్సవాల కోసం రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు. ఇంకా మీ విదేశీ పర్యటనకు కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. యాభై శాతం జనాభా కలిగినటువంటి బీసీలకు మీరు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోరా? గౌరవనీయులు శ్రీ రాహుల్ గాంధీ గారు, మేము ఎక్కడ మేము చాలా కట్టుబడి ఉన్నాం. ఇదిగో రాజ్యాంగం, ఈ రాజ్యాంగంలో ఉన్నాయని మేము నెరవేరుస్తాం. అంతేకాదు, తెలంగాణ ఇవాళ దేశానికి రోల్ మోడల్, అందరికన్నా ముందు మేము సామాజిక ఆర్థిక కుల సర్వే చేసినామని చెప్పి మధ్యప్రదేశ్లో శ్రీ రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. నేను ఇదే వేదిక ద్వారా శ్రీ రాహుల్ గాంధీ గారిని కోరుతున్నా, అసమగ్రంగా, అసంపూర్ణంగా, ఏ వివరాలు లేకుండా, సమన్వయం లేకుండా, సమాచారం లేకుండా కేవలం మీరు చెప్పారు కాబట్టి ఇక్కడ జరిగింది తప్ప ఈ సర్వే సమగ్రంగా జరగలేదనేటువంటి విషయాన్ని రాహుల్ గాంధీ గారు గమనించాలని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. చాలా కాలంగా దేశవ్యాప్తంగా నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పటి నుండి అటల్ బిహారీ వాజ్పేయి గారిని కలిసినాం, అంతకుముందు ప్రధానమంత్రి అంతకుముందు వి పివి నరసింహారావు గారిని కలిసినాం, చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర్ గారిని కలిసినాం, దేవగౌడ గారికి విజ్ఞప్తి చేశాం, ఈ యొక్క మోడీ గారికి కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అనేక సందర్భాల్లో వారిని ప్రత్యక్షంగా కలిసి వినతి పత్రాలు ఇచ్చాం. ఏంటయ్యా అంటే ఈ దేశంలో ఉన్నటువంటి వంద మంత్రిత్వ శాఖలు ఉన్నాయి, ఆడుకునే వాళ్ళకున్నాయి, పాడుకునే వాళ్ళకున్నాయి, అటు ఇటు కాని వాళ్ళకున్నాయి, పెట్టుబడులు పెట్టేటోళ్ళకున్నాయి, పెట్టుబడులు ఉపసంహరించుకునే వాళ్ళకున్నాయి. మెజారిటీ అయినటువంటి బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ లేదు. ఇది అన్యాయం కదా. బీసీలకు ఒక ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఉంటే ఒక మంత్రి వస్తాడు, ఆ మంత్రికి విధులు వస్తాయి, ఆ విధులు వచ్చినటువంటి మంత్రి నిధుల కోసం పోరాటం చేస్తాడు, అన్ని రాష్ట్రాలతో మాట్లాడతాడు, మా వాళ్ళు ఇంతమంది ఉన్నారు, ఇన్ని నిధులు కావాలని చెప్పి బడ్జెట్ సమావేశాల్లో బడ్జెట్ సందర్భంగా తన ప్రతిపాదనలు పంచితే దేశంలో ఉన్నటువంటి బీసీలందరూ కూడా పెద్ద ఎత్తున నిధులు వస్తాయి. మీరు ప్రజలకు ఏమి హామీ ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా నెరవేర్చుకొని మీరు ముందుకు పోవాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాం. ఇవాళ సంవత్సర కాలంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు నిధులు వస్తలేవు, మండల పరిషత్ జిల్లా పరిషత్లకు ఆరు నెలల నుంచి వస్తలేవు. ఇంకా కొంతకాలం ఇట్లా ఎన్నికలు పెట్టకపోతే మున్సిపల్లకు రావు. అంటే మొత్తం రాష్ట్రంలో పరిపాలన తప్పింది, గాడి తప్పింది. ఒక బలుబు పోతే బలుబు పెట్టే పరిస్థితి లేదు, ట్రాక్టర్లో డీజిల్ పోసే పరిస్థితి లేదు, పారిశుద్ధ కార్మికులకు జీతాలు లేవు. వీళ్ళేమో ప్రజాపాలన అనే మాట చెప్తారు, ప్రజలంతా రోధిస్తున్నటువంటి పరిస్థితులు రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. కేవలం విమర్శ చేయడానికి కాటం నరసింహ యాదవ్ గారు మనం అందరం ఇక్కడ కూర్చోలే, మనం అడగాలి కదా ప్రజాస్వామ్యం. ఇంతకుముందు నరసింహ యాదవ్ గారు ఏమన్నారు? మీరు మహాత్మా జ్యోతిబా పూలే అని అక్కడ పేరు పెట్టిండ్రు, అక్కడ ఉన్నటువంటి ఇనుప కంచెలను తీసేసి ఇదిగో మా పాలన అన్నారు. మీరు మహాత్మా జ్యోతిబా పూలే భవనంలో ఈ సంవత్సర కాలం నుండి అనేకమైన ఆర్జీలు తీసుకున్నారు కదా, ఒక్క ఆర్జీ అయినా నెరవేర్చగలిగిందా? దాని మీద శ్వేతపత్రం ప్రకటించేటటువంటి ధైర్యం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉందా అని చెప్పి ఇవాళ మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ప్రభుత్వానికి కనుక ఒకవేళ చిత్తశుద్ధి ఉంటే ఐదుగురు ధర్మాసనం ఇచ్చినటువంటి ఆ తీర్పును ఏడుగురు ధర్మాసనమో తొమ్మిది మంది ధర్మాసనమో మార్పు చేసేటటువంటి అధికారం ఉంటుంది. మండల్ కమిషన్ కేసులో, ఇందిరాసాని కేసులో సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉంటే పరిమాణాత్మక సమాచారం కనుక మీరు ఇవ్వగలిగితే, మేము యాభై శాతం క్యాప్ను కూడా రివ్యూ చేస్తున్నామని చెప్పి తొమ్మిది మందితో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇందిరా సహాని కేసులో చాలా స్పష్టంగా చెప్పింది. మరి ఇది ఇచ్చింది ఐదుగురిదే కదా, ఐదుగురు మంది ఇచ్చినటువంటి దాన్ని మీ దగ్గర ఇవాళ సామాజిక ఆర్థిక కుల సర్వే చేసిన తర్వాత మీ దగ్గర పరిమాణాత్మక సమాచారం ఉన్నది. ఆ సమాచారంతో పోయి మీరు దయతో మీరు రివ్యూ పిటిషన్ వేయండి, క్యూరేటివ్ పిటిషన్ వేయండి. వేసినప్పుడు తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందని చెప్పి మేము భావించేటటువంటి అవకాశం ఉంటుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఏదో ఒకటి చేయాలి కాబట్టి తమరిని ఇక్కడికి పిలిపించడం, మీతో మాట్లాడించడం, మహారాష్ట్రలో మీరు ఒప్పించే ప్రయత్నం చేసినా అక్కడ ఉన్న ప్రజలు ఒప్పుకోలేదు. మధ్యప్రదేశ్లో కూడా అలాంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. revanth reddy గారికి మీరు వెంటనే ఆదేశాలు ఇవ్వాలి, సంపూర్ణంగా కులగణన చేయమని, ఇచ్చినటువంటి కామారెడ్డి బీసీ డిక్లరేషన్ హామీలన్నీ నెరవేర్చమని, స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వమని ఆదేశాలు ఇవ్వాలి. అది మీరు నెరవేర్చుకోవాలనేటువంటి విషయాన్ని మీకు సవినయంగా మనవి చేస్తూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. విషయాలను చెప్పుకోవడమే కాదు, వీటిని మళ్ళీ మనం అందరం కూడా కూర్చొని ఏ విధంగా ఉద్యమాలు నిర్మిద్దాం, మన హక్కులు సాధించుకునేటువంటి దిశగా ఏ విధంగా ముందుకు పోదాం అనేటువంటి విషయంలో కూడా మళ్ళీ సమావేశం అయిదామనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ, బీసీలలో వచ్చినటువంటి చైతన్యాన్ని గమనించకుండా బీసీలను నిర్లక్ష్యం చేస్తే రాష్ట్రంలో మరో బీసీ స్వాతంత్ర సమరం మొదలవుతుందనేటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మనవి చేస్తూ, revanth reddy గారు కళ్ళబొల్లి కబుర్లు చెప్పకండి, మా బిడ్డ అయినటువంటి పొన్నం ప్రభాకర్ కూడా ఏం చేయలేకపోతున్నాడు, ఆ విధంగానే పిసిసి అధ్యక్షుల వారు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా ఏం చేయలేకపోతున్నారు. ఇది కాదు, పదవులు వస్తాయి, పదవులు పోతాయి, పదవుల కోసం పెదవులు మూసుకునేటటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో మనం ఎప్పుడు ఉండొద్దు. జాతి కోసం ఎవరైతే నిలబడతారో వారు మాత్రమే సమాజంలో నిలబడతారు. ఏ పదవులు చేయనటువంటి మహాత్మా జ్యోతిబా పూలేని జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఏ పదవులో లేనటువంటి నారాయణ గురువును జ్ఞాపకం చేసుకుంటున్నాం, ఒక పెరియార్ రామస్వామి నాయకర్ను గుర్తు చేసుకుంటున్నాం, ఒక స్వామి వివేకానందుని జ్ఞాపకం చేసుకుంటున్నాం. పదవుల కోసం కాకుండా సమాజ కళ్యాణం కోసం, ప్రజలందరి బాగు కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తారో వారు మాత్రమే నిలుస్తారు. ఇవాళ మీరు పదవిలోకి వచ్చిండ్రు, పనిచేసేటటువంటి అవకాశం మీకున్నది, రాజ్యాంగం గొప్ప అవకాశం ఇచ్చింది, ప్రజలందరూ మీకు అధికారం ఇచ్చారు. మీరు పేద ప్రజల సంక్షేమానికి పాటుపడాలి, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చుకోవాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు Kamareddy B C declaration, Kamareddy B C declaration. జై బీసీ.